కియా కార్ అయితే నాశనం అయిపోయింది అనమాట.
అయ్యో పాపం.
లాస్ట్ వరకు వస్తారు.
ఓ కట్టప్ప,
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
ఎట్లా నీకు దమ్ముందా?
అరే ఇంకా చూస్తున్నారా భయ్ నువ్వు?
మహానుభావుడవేరా నువ్వేనా మహాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
మనం అయితే దేనికి ఇంత కష్టపడాలి, దేనికి కష్టపడుతున్నామా? నడు.
ఎంత కష్టపడతావు అందరికీ తెలుసు నువ్వు.
పాపం నొక్కి నొక్కి అలసిపోయాడు.
కానీ బలం చూపియానా?
అయిపోయింది,
ఏది అయిపోయింది ఇక్కడ, ఏది అయిపోయింది ఇక్కడ.
బ్యాటరీకి ఛార్జింగ్ దిగిపోయింది అంతే.
అట్లా ఎట్లా దిగిపోతా చెప్పు?
పెట్టుకుంటే దిగిపోతుంది.
ఎందుకు పెట్టినావు మరి?
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
5000 ఫోన్ పే కొట్టు.
అన్నా నా దగ్గర తీసుకో.
సెంటిమెంట్తో కొట్టావురా.
కారు ఇట్లా ఎట్లా తీసుకోదాం అనుకుంటున్నావు ఇంటికి?
మనం ఇప్పుడు నాకు ఇంటికి తీసుకోమంటే నేను హెల్ప్ చేస్తే
అంటే అది
So welcome back to Babbu family. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన కియా కార్ అయితే నాశనం అయిపోయింది అనమాట.
అయ్యో పాపం.
ఎట్లా ఇదిగో ఎట్లా అని చెప్పు కారు.
నాదైతే స్టార్ట్ అయితే లేదు ఇప్పటిదాకా లాస్ట్ వరకు వస్తారు.
ఓ కట్టప్ప.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
లాస్ట్ వరకు వస్తారు. సో మనోడైతే కార్లో పాపం అంటే నిద్ర లేక మనోడైతే ఒరిగిండు అనమాట.
పండుకుని అంతే. అన్ని ఛార్జింగ్లు కూర్చురు, అన్ని కూర్చుర్రు.
నువ్వు పెట్టుకోలే ఛార్జింగ్, నువ్వు
ఇప్పుడు కార్లో వరకు కూర్చుంటే బాధ్యత
ఛార్జింగ్ ఉందా?
వాడేసినావు మొత్తము.
కాదు, కార్లో లాస్ట్ వరకు కూర్చుంటే బాధ్యత ఎవరిది?
అయింది
లాస్ట్. సో ఇప్పుడు కార్ స్టార్ట్ అయితే అన్న వస్తే ఏమవుతుంది?
తాళం ఎవరి దగ్గర ఉండే అడుగు.
చాలా మంది దగ్గర ఉంది.
దీనికే ఉంది ఎవరి దగ్గర?
దానికుండేనా? నేను చేయికి ఇచ్చిన. సో గాయ్స్ యాక్చువల్లీ ఈరోజు మనమైతే కార్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
ఇది కియానా ప్యాగోనా ఇట్లా
అయ్యా సో మన రచ్చాన్ అయితే పొద్దున్న లేచిండు కదా, సో అలసిపోయి పండుకుందాం అనుకోండు, కానీ కార్ తాళం ఆన్ చేసి పండుకోండు.
అరే ఆన్ చేసి కాదురా అన్నదానికి అప్పుడు ఛార్జింగ్
సరే ఇప్పుడు ఎట్లా స్టార్ట్ చేస్తాం మరి?
ఇప్పుడు అన్న వస్తాడు, అన్నకేం చెప్తావు? ఎందుకు స్టార్ట్ అయితే అంటే ఏం చెప్తావు?
ఏం చెప్తావు?
నేను తీసినా నేను సతీభాయ్
కాదన్నా
ఇగో ఇది ఛార్జింగ్
నడి రోడ్డు మీద కార్ అయితే ఇట్లా ఆపేసిండు. అప్పటి నుంచి నూకి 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 పాపం
ఫోన్ కూడా లేపుతలేరు.
ఇప్పుడు అన్నకి ఏం చెప్తా, ఏ సమాధానం చెప్తావు నువ్వు?
అరే తీసి దాన్ని ఏదో చేద్దాం.
తీయండి ఇప్పుడు నడి రోడ్డు కారు ఇప్పుడు చూస్తాడైతే కార్లో ప్రూఫ్ చూడు, ఎవరున్నారు కార్ సీట్లో ఎవరున్నారు?
కాదన్నా సరే ప్రూఫ్ ఎవరున్నారు అంతెందుకు మనము గాయస్ యాక్చువల్ ఏమైందంటే మేము వాష్రూమ్ అని ఇక్కడికి వచ్చినాం అనమాట.
అవును
ఇక్కడికి వచ్చినాము, ఇక్కడికి నడుచుకుంటే అడిగి పోతున్నాం, టర్నింగ్ లో ఎందుకు కారు నొక్కుంటూ వస్తుందని చెప్పి
నూక్కుంటుంది.
అరే ఏదో చెప్తా, నా కర్మ ఏం తెలుసా, ఏదో ఇది ఛార్జింగ్ అయిపోయింది కదా, స్టార్ట్ చేసి పెడితే వాళ్ళకి పోయేటప్పుడు మంచిగా అవుతుంది అని చెప్పి తీసిన చూడు, అదే నేను చేసిన కర్మ.
చూసినాము. ఒక్క సెకండ్, ఛార్జింగ్ ఎట్లా దిగిపోయింది నాకు కావాలా?
నాకేం తెలుసు, పెట్టుకున్నావు కదా, పండుకున్నావు కదా.
నేను ఛార్జింగ్ పెట్టుకున్నా అంట. ఇగో చూడరు గాయస్, నేను పెట్టుకున్నాం, ఛార్జింగ్ పెట్టుకున్నాము. మళ్ళీ నేను తాళం ఎందుకు స్టార్ట్ అవుతుంది కాదని చెప్పి ఒకసారి స్టార్ట్ చేసి చూసినాము. నేను స్టార్ట్ చేసి చూసినాము, స్టార్ట్ అవుతుంది
ఏసీ వేసుకుండ్రా
నిజమే అనుకుంటున్నాను, నేను వేసుకుంటున్నా,
కాదు, అది స్టార్ట్ చేసి చూసినా స్టార్ట్ అయింది. నేను గంగన బయటకు వచ్చేసినాము.
వాడు వేసేసుకోమనుకున్నా
నేను వేసేసుకుంటా.
మనం లేడని అప్పటికి లేడు.
లేదా?
అయితే ఏంది, మేమందరం లోపడున్నాము, తాళం మీదకి ఇచ్చిన మేము తిన్నాము, తినేసి నేను దమ్దమ్ చేస్తున్నామని చెప్పేసి నేను వచ్చి వండుకున్నానా.
ఇప్పుడు అన్న లోపల మీటింగ్ లో పెద్ద పెద్ద అఫీషియల్స్ ఉన్నారు, అందరు వస్తారు ఇప్పుడు బయటికి కారెక్కనికి.
నువ్వు కూడా
నువ్వు నూకుతా ఉన్నావు ఈడ. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఎట్లా చేద్దాం అనుకుంటున్నావు?
కష్టమే
కపూర్ అంట, కపూర్కి ఫోన్ చేస్తాడు.
ఎవరికి
చదువుకోవాలి, అందుకే 7th class దాకా 10th class దాకా చదువుకోవాలి.
సారీ సన్నీ పోయినారా చూడు చదువుకో అంటాడు.
చూడు.
అదేమని వచ్చిందా కొనాపురా, సారీ. అయితే సన్నీ బెనర్ నాకు చెప్పి చదువుకో అంటాడు, BNER అని పెట్టుకుంటు. సరే కాదు మనకు అంతా కాదన్నా.
ఇప్పుడు ఏం చేద్దాం? నడి రోడ్డు మీద ఏం చేద్దాం?
ఇప్పుడు మనం కార్ ఎట్లా స్టార్ట్ చేస్తాం చెప్పు. సో మనమైతే నడి రోడ్డు మీద ఒక చూసుకుని అయితే ఇంత పెద్ద కారు కియా కారెన్స్ ఆగిపోయింది అనమాట.
నడి రోడ్డు మీద ఏం చేద్దాం? సో బానెట్ ఓపెన్ చేస్తారు, ఇన్స్పెక్షన్ చేస్తాం.
మనం దీన్ని ఎట్లా స్టార్ట్ చేయాలి?
చేస్తావా?
ఎట్లా? నీకు దమ్ముందా?
నాకేం లేదురా, నన్ను ఎందుకు కట్టపన ఏమున్నా ఇప్పుడు
ఆయన ఓపెన్ it.
చెప్తలే ఇప్పుడు నువ్వు జిమ్
నాశనం చేస్తారు అన్ని.
ఇప్పుడు ఏమున్నా బొబ్బగాడే సెట్ చేయాలి ఇప్పుడు.
ఎవరు నాకేం తెలియదు.
సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బ్యాటరీ ఆన్ అవుతుంది.
ఇలా బ్యాటరీ అనేది ఆన్ అవుతుంది అనమాట.
సో బ్యాటరీ అంటే ఇది అనమాట. బ్యాటరీ ఇది బ్యాటరీ.
సో బ్యాటరీ ఏది? బ్యాటరీ ఫోన్లో అరే ఛార్జింగ్ పెడదామా?
దేనికి
బ్యాటరీ పెడతారు కదా.
సిపిన్ రా.
ఎంత ఉందా, టైం అవుతుంది, అన్న బయటికి వస్తాడు, కట్టప్పని కుక్కని కొట్టినట్టు కొడతాడు.
గాయస్ 6:30 అవుతుంది, ఇంకా జరసేపు అయితే 6, సరే 5:30 అవుతుంది, ఇంకా జరసేపు అయితే ప్యాకప్ అవుతుంది.
ఇప్పుడు 6 అవుతుంది, ప్యాకప్ అవుతుంది. ఇక్కడ కూలెంట్ లేదు, ఏం లేదు అసలు బండి.
అసలు ఇదా కట్టప్పని అడుగుదాం మనము
ఎట్లా అంట
ఎట్లా అవుతుంది అంట.
బ్యాటరీ ఛార్జింగ్ అయితే జీరో అయిపోయినదా?
చెప్పిండు
ఇప్పుడు కారు ఇట్లా ఎట్లా తీసుకోదాం అనుకుంటున్నావు ఇంటికి?
మనం ఇప్పుడు నాకు ఇంటికి తీసుకోవాలంటే నేను హెల్ప్ చేస్తే
అంటే అది
బండి అయితే నువ్వు
సరే గైస్, మనం కష్టపడదాము. బండి ఈడ పెట్టేసి మనం అసలు ఏంది కథ ఏంది, ఎందుకు అయిపోయింది, అట్లా ఎట్లా అయిపోతుంది?
ఎందుకు అయిపోయింది నడి రోడ్డు మీద? ఒకసారి చూపి ఎట్లా నడి రోడ్డు మీద అయిపోయింది.
ఇది దట్టమైన
ఒక్కసారి చూపి. దట్టమైన అడవి, దట్టమైన అడవిలా అది అయిపోయింది.
మాట్లాడు, దట్టమైన అడవిలో ఆగిపోయింది అనమాట కారు.
అరే వెనకకే నువ్వు, అరే వెనకకి నూకుతున్నావు రా భయ్ నువ్వు.
మహానుభావుడవేరా నువ్వేనా మహాను.
అరే ఈ కొండ అరే నూకు నూకు స్పీడ్ నూకు స్పీడ్.
సో ఒకసారి అయితే దరువు అనేది గట్టిగా వేస్తే అర్థమవుతుంది అనమాట.
నువ్వు ఫోన్లో మాట్లాడు, మేము నూకుతాం.
మక్క వేస్తున్నా.
1 2 3 speed speed speed.
Speed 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 నువ్వు ఎయ్యి దరువు దబ్బు దబ్బు. జోబులో ఫోన్లోనే నువ్వు కూర్చున్నాయి.
జిమ్ ట్రైనర్ కాలే నడుచుకుంటూ వస్తుండు, దుమ్మంటుతా నూకుతాడు కాలు. చెప్పరా బాబు.
కాదు నువ్వు అయితే లేదు.
ఎంత నొచ్చాం అది కారు.
డ్రైవింగ్ సీట్ నువ్వు అన్న.
స్టార్ట్ అయింది, సౌండ్ వస్తుంది. సౌండ్ ఏ కారు మరి?
అది లోపల జనరేటర్ స్టార్ట్ అయ్యే మూమెంట్ వచ్చింది, అప్పుడే అవుతలేదు.
అయితే లేదన్నా. గైస్ మనం అయితే దేనికి ఇంత కష్టపడాలి, దీనికి కష్టపడుతున్నామా?
ఎంత కష్టపడతావు అందరికీ తెలుసు నువ్వు.
నూకుతామని ఆగో
రమేష్ భాయ్ ఇద్దరు దుబ్బుండాడ పెడదామంటే మళ్ళా
పెడదామండి, పెట్టేద్దామంట.
చెప్పి
ఈడ నూకు, ఈడ నూకనా మంగళ నూకు
చేయండి టేస్ట్ కాదు. నువ్వు
ఆగురా నన్ను ఈడా.
కవర్ ఇస్తానా?
అరే ఈడ పట్టరా కార్ని పట్టరా.
అలా టీషర్ట్ లేచింది మొత్తం హర్షన్న.
సీరియస్ మ్యాటర్ ఇది, అసలు కామెడీ చేస్తుంది. కారు అయిపోయింది అన్న, పెద్ద పెద్ద అఫీషియల్స్ ఉండు లోపల.
కారు ఎక్కుతాడు బాబు గారు.
అరే ఇది ఏడికే నువ్వు కూడా లోపలికే నూకుతా అంటు.
నువ్వు ఈడికై ఆడికి ఈడికైనా ఆడికి దప్పించుకున్నావేనా?
ఏయ్
నువ్వు బిడే నొక్కురా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
1 2 నువ్వు అమ్మా నువ్వు కూర్చో, హీరోలాగా సార్ లాగా కూర్చో.
కాళ్ళు వచ్చినా నా పోరన్ పని చేస్తారా?
చూడు చూడు విన్నావా?
పిచ్చురు పోయి ఎవరు
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
నేను సెకండ్ లేదు.
అయితే ఇప్పుడు యాక్చువల్లీ ఏమైందంటే కార్ ఏనా
అదే ఆన్ లేదు కదా,
కార్ అనేది బ్రేక్ ఏందది,
బ్రేక్ అంట. బ్రేకా
బ్రేక్ డౌనా?
బ్రేక్ కాదు, బ్రేక్ డౌన్ కాదు, బ్యాటరీ అయిపోయింది.
ఎలా
ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేస్తావా? స్టార్ట్ చేసే శక్తి ఉందా నీ లోపల?
ఆన్ చేసి ఆన్ చేసి ఉన్న ఛార్జింగ్ ఎంత అవుతుంది
ఎంత పెద్ద పని చేసిరా
పాపం నొక్కి నొక్కి అలసిపోయాడు.
పట్టుకోండి.
నువ్వు కొన అప్పటి నుంచి కూర్చొని.
నేను పట్టుకుంటా, నువ్వు అప్పుడు నొక్కినా
ఏమన్నా
అన్న
అది స్టార్ట్ అవుతుంది.
అయితే ఏనరి స్టార్ట్ కాదు, కార్ స్టార్ట్ కాదు చెప్తున్నా కదా నేను.
కాదు
మొత్తం ఏం చేసి కటాప చెప్పాలా మొత్తం ఓవర్ చేసారు.
కట్టప్ప ఇట్రా.
ఇట్రా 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 ఇట్రా.
నీకు వీడియో కచ్చాడికి దొబ్బు మాట్లాడతారు.
ఇది పార్షాలిటీ ఏంది అర్థమైతే చెప్పు. దా దొబ్బుదాం, నన్ను ఒక్కని దొబ్బమంటావు.
ఎంత తప్పినావు రాని రొట్టెల మనమడా
లేదు గాయస్, యాక్చువల్లీ మనం ఏంటంటే మన నీ బలం చూపియానా?
అయిపోయింది.
ఏజ్ అయిపోయింది ఇక్కడ, ఏజ్ అయిపోయింది ఇక్కడ. అన్న ఫోన్ పెట్టినాడు చార్జింగ్ అయితే యాక్చువల్లీ అన్న ఫోనే ఉంది మెయిన్ ఫస్ట్.
అన్న పోనా అనుకో, రెండు పనులే ఉన్నాయి ఆడ.
అన్న చెప్పరు మరి. అదే అయితే ఓవర్ ఏం చేసుకోలేరు అనమాట. ఛార్జింగ్ పెట్టేసి అన్న ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి వదిలేసి అనమాట. అట్లా అని చెప్పేసి బ్రేక్ డౌన్ వచ్చి కార్ అయితే అయిపోయింది.
కూర్చో, అందాక దొబ్బుతాము.
సరే ఏం చేస్తున్నావు? అడుగు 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 చెప్పు. సో గాయ్స్ ఇప్పుడు ఓవర్ చేస్తారు ఇప్పుడు మీరు రిపేర్.
జిజానా
చెప్పాను ఏం చేస్తున్నావు
ఎందుకు పెట్టారు ఇది?
ఆ పెట్టు తీసిండే కట్టప్పన పెట్టేసి.
ఇంకా తీసింది ఉండే, నేను మూసేసిన.
పెట్టింది.
గాయ్స్?
అరే అది ఆఫ్ చేయరా ఇగ్నిషన్.
చూద్దాం ఆన్ అయితే కాదో చూద్దాం అనమాట ఈరోజు. ఆన్ అయితే 5000, ఎవరైతే ఆన్ చేస్తారో వాళ్ళకి 5000
100 రూపాయలు కొట్టు ఫస్ట్.
కొడతా కొడతా.
100 రూపాయలు కొట్టు ఫోన్లు ఇప్పుడు లైవ్లో.
ఎందుకు ఇప్పుడు ఎందుకు కొడతా? చేయి పని చేయి కొడతా, పని చేసి కొడతా.
స్టార్ట్ కావాలా? నోట్లో మూట పడుతుంది, 11 ఇంచెస్ పడుతుంది.
100 రూపాయలు కొట్టాడు, 5000 అంట బీటికి వెళ్ళి మళ్ళీ.
అరే 100 రూపాయలు కొట్టనంట, నువ్వు దియ్యవు, 200 దియ్యవు జేబులో.
మేము చెప్పుకుంటలేం గప్పాలాడ.
నేను చెప్పుకున్నా అసలు ఏమన్నా మీరు అరే
ఇప్పుడే
ఇదే ఏమున్నా మెయిన్
ఇప్పుడు మీరు చెయ్యూరి ఇస్తా అంటారు, నేను స్టార్ట్ చెయ్యూరి 5000 ఇస్తా.
ఏ
ఐసే రఖ్ they.
దక్కల్లా ఛార్జింగ్ పెట్టుకుని మెల్లే వెళ్ళిపోతుండు.
ఆడేసిన అన్ని కార్లలో ఛార్జింగ్ ఆడే పెట్టి
పిలుస్తాడు మరి. వాన్ ఫోన్ అన్న ఫోన్ ఇద్దరు ఫోనే ఛార్జింగ్ ఉన్నాయి.
వచ్చిందా?
చూసాం గాయస్, ఎవరు ఏం చేస్తారో అనేది మనకు అర్థం తెలియదు అనమాట. ఓవర్ స్టార్ట్ చేసే వాళ్ళకి 5,000 క్యాష్ ప్రైజ్ అయితే పెట్టినామా?
స్టార్ట్ కాదు, వస్తేనే అవుతుంది.
అవునా మెకానిక్ అట్లా ఎట్లా దిగిపోతుంది చెప్పు?
స్టార్ట్ కాదు, బ్యాటరీకి ఛార్జింగ్ దిగిపోయింది అంతే. పెట్టుకుంటే దిగిపోతుంది.
ఎందుకు పెట్టినావు మరి?
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
స్టార్ట్ చేసి 5,000 ఇస్తాను కదా మొగాడు. ఇట్లా ఆడుకో కాక, ఇట్లా ఆడుకో. స్టార్ట్ చేసి 5,000 ఇస్తాను.
ఎవరు ఎవరు?
ఫస్ట్ పైసలు అరే
ఏమైంది చెప్పు, మీ బాధ ఏంది?
అన్నా
కేపైనా స్టార్ట్ చేస్తే 5,000 ఇస్తాను మొగాడు.
అన్నా నీ నంబర్ చెప్పనా?
5,000 వస్తాయి
నీ ఫోన్ పే నంబర్ చెప్పు.
అన్న ఫోన్ పే నెంబర్ ఉంది, ఇంటి వాగానే కొడతానా నేను నీకు?
మాకు 2,000. అది అంతగా అన్న దిగాన్ని 5,000 వస్తాయి.
లే ఇప్పుడే కొట్టు 5,000.
అన్న అన్న నా
అరే బండి రానోళ్ళ
5,000 కొట్టు.
అన్న ఒక్క సెకండ్.
ఇగో బండి రానోళ్ళకి బండి ఇచ్చి సెల్ఫ్ కొట్టమంటే ఏడ కొడుతుంది?
సరే సరే
ఒక మాట
నడిపించిన
5,000 కొట్టిస్తావా లేదా?
అన్న నా దగ్గర సరే అన్న.
ఎవరు నడిపించినా కాదు, దానికి ఏ విధంగా ఇగో మీరు ఎంత నూకి ఆ కింద వరకు నూకించుకుంటారు నాకు తెలుసు.
సరే అది ఓనన్నా ఫస్ట్ 5,000 వస్తే దాని గురించి మాట్లాడంటే
అరే 5,000 అన్న, 5,000 నంబర్ చెప్పు.
5,000
అన్న నా దగ్గర తీసుకున్నా.
ఫోన్ పే కొట్టు.
సెంటిమెంట్తో కొట్టావురా.
అన్న నా దగ్గర కేపనా నా ముఖం చూడన్నా,
ఇగో పందెం పందెమే, నా దగ్గర ఇవన్నీ ఉంటాయా చెప్పానా?
తమ్ముడు దగ్గర తీసుకోను.
తమ్ముడి దగ్గర అన్న అన్ని ఇంక ఇయ్యాలి.
ఇద్దరు తీసుకోండి.
యాక్చువల్లీ ఏమైందంటే మనం అన్న నేను ఏమన్నా నువ్వు స్టార్ట్ చేసి ఇస్తాను నేను
మేము దొబ్బితేనే ఆయన కొడితేనే అయింది కదా, ఉట్టిగా అయిందా?
ఉత్తి దొబ్బుకుని తీసుకోరు మరి.
ఏ వీడు జూటా 100 రూపాయలు ఉటానికి ఏడు వీడు పెద్ద పెద్ద గప్పాలు కొడతాడు వీడు.
ఎవరు దొబ్బినా ఇగో చూడు, ఎవరు దొబ్బినా ఎవరు నూకించుకున్నా కాదు, దానికి ఎక్స్పీరియన్స్ ఉండాలి.
టెక్నిక్
కే బనాలా అంటారా?
ఇప్పుడు మామూలుగా మీరు ఇప్పుడు ఇత్తు ఓన్లీ.
ఇత్తు మొలకైంది.
ముల్క ఏం ఫైదా అయింది? స్టార్ట్ కాలే.